జై శ్రీమన్నారాయణ అండి. ఇప్పుడు నేను పాడబోయే పాట మార్గశిర మాసాన మహాలక్ష్మీదేవి పాట అండి. అమ్మవారిని భక్తితో, నమ్మకంతో, ఇష్టంతో కొలిచి పాడే పాట అండి. ఈ పాటను నేను రఘుకుల తిలక స్టైల్లో రాసి పాడుతున్నానండి. తప్పకుండా విని నాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఇంకా పాటలోకి వెళ్ళిపోదాము.
హరిప్రియ రాణి రావమ్మ అతివలు కొలిచే తల్లి, హరిప్రియ రాణి రావమ్మ అతివలు కొలిచే తల్లి, నిన్నే నమ్మానమ్మా నా ఎదలో నిలిపానమ్మా, నిన్నే నమ్మానమ్మా నా ఎదలో నిలిపానమ్మా. హరిప్రియ రాణి రావమ్మ అతివలు కొలిచే తల్లి, నిన్నే నమ్మానమ్మా నా ఎదలో నిలిపానమ్మా, నిన్నే నమ్మానమ్మా నా ఎదలో నిలిపానమ్మా. నా మనసున నీవేనమ్మా, నా మనుగడ నీవేనమ్మా, నా మనసున నీవేనమ్మా, నా మనుగడ నీవేనమ్మా, నా జీవన జ్యోతి నీవమ్మ, నా జీవిత గమనము నీవమ్మ, నా జీవన జ్యోతి నీవమ్మ, నా జీవిత గమనము నీవమ్మ. హరిప్రియ రాణి రావమ్మ అతివల కొలిచే తల్లి, నిన్నే నమ్మానమ్మా నా ఎదలో నిలిపానమ్మా, నిన్నే నమ్మానమ్మా నా ఎదలో నిలిపానమ్మా. పసుపు కుంకాలు ఇచ్చే దేవి పరంధాముని ప్రాణసఖి, పసుపు కుంకాలు ఇచ్చే దేవి పరంధాముని ప్రాణసఖి, దివిలో భువిలో వెలిగే దేవి దీనుల బ్రోచే తల్లి, దివిలో భువిలో వెలిగే దేవి దీనుల బ్రోచే తల్లి. హరిప్రియ రాణి రావమ్మ అతివల కొలిచే తల్లి, నిన్నే నమ్మానమ్మా నా ఎదలో నిలిపానమ్మా, నిన్నే నమ్మానమ్మా నా ఎదలో నిలిపానమ్మా. మెడలో హారం పెట్టి జడలో పూలను చుట్టి, మెడలో హారం పెట్టి జడలో పూలను చుట్టి జయమంగళ హారతులిచ్చి శుభమంగళ గీతం పాడేను. జయమంగళ హారతులిచ్చి శుభమంగళ గీతం పాడేను. హరిప్రియ రాణి రావమ్మ అతివలు కొలిచే తల్లి, హరిప్రియ రాణి రావమ్మ అతివలు కొలిచే తల్లి, నిన్నే నమ్మానమ్మా నా ఎదలో నిలిపానమ్మా, నిన్నే నమ్మానమ్మా నా ఎదలో నిలిపానమ్మా. హరిప్రియ రాణి రావమ్మ అతివలు కొలిచే తల్లి, నిన్నే నమ్మానమ్మా నా ఎదలో నిలిపానమ్మా, నిన్నే నమ్మానమ్మా నా ఎదలో నిలిపానమ్మా, నా ఎదలో నిలిపానమ్మా, నా ఎదలో నిలిపానమ్మా.